కొంచెం వెనక్కి రండి.
కూర్చోరు ఇట్లా టేస్టీ ఇట్లా పట్టుకో. ఇంత ప్రెసిడెంట్
కానీ కానీ
దాంట్లో దాంట్లో సెలవులు అయ్యి సెలవులు సంచిగా
మేడం అట్లా కక్కర పట్టుకొని నిలబడండి.
దాంట్లో.
రైస్ కూడా తెచ్చిందా?
అన్ని రైస్ దాల్ రెండు సార్.
ఇటు చూడండి మేడం, ఇటు చూడండి. సార్ ఎంఆర్ఓ గారు ఒకసారి
రాజశేఖర్, అటు
దగ్గరికి మాట్లాడుతుంది.
రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ సప్లై మినిస్టర్ గారు, అలాగే మన పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ గారు ఆదేశాల మేరకు పెరుగుతున్న ధరలకు సామాన్యులకు అందుబాటులో రావాలని కోరుకుంటూ కందిపప్పు నూట ఎనభై రూపాయలు మార్కెట్లో బహిరంగ మార్కెట్లో ఉండ ఉండగా మేము కందిపప్పు దాల్ మిల్స్ అసోసియేషన్ అందరూ కలిసి వన్ సిక్స్టీ రూపీస్కి కార్డు హోల్డర్కి ఒక కిలో చొప్పున అందజేస్తున్నాము ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో. అలాగే రైసు బియ్యం మార్కెట్లో యాభై ఐదు రూపాయలు ఉండగా నలభై తొమ్మిది రూపాయలకి నలభై ఎనిమిది రూపాయలకి అందుబాటు చేస్తున్నాము. ఈ సద్వినియోగాన్ని అందరూ వినియోగదారులందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచుకుంటున్నాము. రామాలయం గుళ్ళో ఇది ప్రతిరోజు నిత్యం ఉంటుంది, కంటిన్యూ ఉంటుంది డిసెంబర్ వరకు.
కంటిన్యూ.
ఇది తెలియజేయబడుతుంది అందరూ.
ఒక్క సెకండ్ సార్. Start sir.
మనకు పంట కందులకు సంబంధించిన పంట ఉత్పత్తి తగ్గడం వల్ల బహిరంగ మార్కెట్లో కంది కందిపప్పు రేటు బాగా ఎక్కువ ఉంది. దానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని ప్రజలకు సరసమైన ధరలు, అందుబాటు ధరలో ఉంచాలనే ఉద్దేశంతో ప్రజెంట్ నూట అరవై రూపాయలకు ఉంటుంది. ఇంకా ఉండే కొంది ఒకవేళ మనకు దిగుమతి పెరిగినా కానీ ఇంకా నూట అరవైని ఇంకా తగ్గించే ఉద్దేశం చూసుకొని ప్రజెంట్ అయితే నూట అరవై రూపాయలు ప్రతి మనిషికి రోజుకు ఒక కేజీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ ప్రాసెస్లో ఈ మాచర్ల మండలం ప్రజలందరూ ఇక్కడ ప్రజెంట్ ఒక కౌంటర్ పెట్టాము. ప్రజల నుంచి వచ్చే స్పందన ఎక్కువ కూడా అంటే ఇంకా రెండు మూడు చోట్ల ప్లేసుల్లో చూసి ప్రజలకు అందరికీ క్వాలిటీ రేషన్ మా రైస్ అంటే దాల్ మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
అంటే
సార్, దీనికి ఏదైనా ఆధార్ కార్డు ఇట్టంటే ఏమైనా తెచ్చుకోవడం
రైస్ కూడా
ఏం అవసరం లేదు,
దానికి ఏముండదు.
ఆహా, ఆధార్ కార్డు ఏం అవసరం లేదు, జస్ట్ రేషన్ కార్డు సరిపోద్ది.
రేషన్ కార్డు సరిపోతుంది.
అది రేషన్ కార్డు ఇచ్చినా కానీ మనము ఎంట్రీ చేసుకుంటాం, అది మ్యాండేటరీ కాదు.
లేకపోయినా ఇస్తాను నేను.
మీరు ఎవరు దాన్ని ఏమి అయితే మళ్ళీ మీరు ఇది తీసుకొని మళ్ళీ అమ్ముకోకూడదు, ఇంట్లో కన్జంప్షన్కే యూజ్ చేసుకోవాలి. మెయిన్ అదే దీని ఉద్దేశం.
White or pink any.
ఎన్ని కార్డు?
ఇప్పుడు ఇంకా వైట్ పింక్ ఏం లేదు, అందరికి వైట్ రేషన్ కార్డు, అందరికి వైట్ పింక్ లేవు. ప్రజెంట్ రేషన్ కార్డులు ఉండేది ఒకటే రేషన్ కార్డు. ఇంకోటి అంత్యోదయ యోజన, బీపీఎల్ రెండు ఉన్నాయి.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
ఉదయం
ఉదయం ఉదయం పది గంటల నుంచి ఈవినింగ్ ఆరింటి వరకు ఉంటుంది. మధ్యలో లంచ్ అవర్ వన్ అవర్.
ఓకే
మీరు ఒకవేళ ఇంకా ఎక్కువ ఉందంటే ఇంకా ఇంకో కౌంటర్ పెంచడం కానీ, లేకపోతే ఉదయం ఎనిమిది గంటల నుంచి పెట్టడం కానీ చూద్దాం, ప్రజల నుంచి వచ్చే స్పందనను బట్టి.
ఇంకో కౌంటర్ పెంచుతాం.
Okay, thank you.
madam గారు, Madam గారు
ప్రభుత్వం గారి ఆదేశాల మేరకు ఈ రోజున మన మాచర్ల మన పట్టణంలో మిల్లర్స్ తరఫున కందిపప్పుని తక్కువ ధరకి, అంటే ఎక్కువ రేటు ఉన్నప్పటికీ మార్కెట్లో నూట అరవైకే ప్రతి కార్డు హోల్డర్కి రోజు కేజీ చొప్పున ఇవ్వబడుతుందని అందరికీ గ్రామంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
సార్ ఒక్కసారి
సార్ ఒకసారి ఆర్ఏ గారు బాగా చూడాలి.
ఓకే సార్, ఒక్క నిమిషం.
అన్న సార్, ఓకే సార్.
సార్, ఇటు కూడా రైస్ సార్. Okay sir.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.